ఈ ఏడాది విపరీతమైన ఎండలతో ఉక్కిరిబిక్కిరవుతున్న తెలుగు రాష్ట్ర ప్రజలకు శుభవార్త రాబోతుంది. మరికొద్ది రోజుల్లో తెలుగు రాష్ట్రాలు ఋతుపవనాలు ప్రవేశించబోతుంది. ఇప్పటికే అండమాన్ ఋతుపవనాలు తాకినట్టుగా విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం స్పష్టం చేస్తుంది. ఇప్పుడు దీనిపై మనకు మరింత విశేషాలు తెలియజేసేందుకు వాతావరణ శాఖ అధికారులు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ప్రస్తుత ఋతుపవనాల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ప్రస్తుతం ఈరోజు 13వ తేదీన అండమాన్ నికోబార్ దీవులు మరియు సౌత్ బే ఆఫ్ బెంగాల్ దరిదాపుల్లో సౌత్ వెస్ట్ మాన్సూను అడ్వాన్స్ అయింది. ఇది రాబోయే 3-4 రోజుల్లో ఇంకొన్ని ప్రాంతాలకు విస్తరించి సౌత్ లేదా సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ వరకు వచ్చే అవకాశం ఉంది. తదుపరి గమనాన్ని బట్టి కేరళలో ఋతుపవనాల ఆగమనాన్ని బట్టి మన ప్రాంతానికి వచ్చే అవకాశాన్ని చెప్తాం.
ఇప్పుడు ప్రస్తుతం వర్షాల పరిస్థితి,
సాధారణంగా జూన్ 1వ తేదీకి మాన్సూన్ ఆన్సెట్ ఓవర్ కేరళ జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా వర్షాలు పడే అవసరం ఉంది?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈస్ట్ ఉత్తరప్రదేశ్ దానికి ఆనుకుని ఉన్న బీహార్ దగ్గరలో 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. దాని నుండి ఒక ఉపరితల ద్రోణి సౌత్ ఒడిస్సా వరకు విస్తరించి ఉన్నది. దీని వలన రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపు కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో ఈ విధంగా వర్షపాతం పడే అవకాశం ఉంది. తదుపరి 5 రోజులు కూడా కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. అదే దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని చోట్ల, రేపు ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతాలు, మిగిలిన రోజులు స్కాటర్డ్ లేదా కొన్ని చోట్లకు పడే అవకాశం ఉంది.
ఇప్పటి నుంచి అంటే ఋతుపవనాలు ప్రవేశించే వరకు కూడా ఇంకా వాతావరణం చల్లబడుతుందని అనుకోవచ్చండి.
అలా చెప్పటానికి లేదు. ఒకటి ఏంటంటే ఋతుపవనాల యొక్క ఆగమనం, దాని యొక్క ముందుకు సాగుదల ఆధారపడి క్లౌడీనెస్ లేదా OLR ఇవన్నీ కూడా ఆధారపడతాయి. ఇప్పుడున్న పరిస్థితి ఇంకా సంవహన వర్షపాతాలే కొనసాగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో పడుతున్న వర్షాలు ఇవి ప్రీ మాన్సూన్ షవర్స్ కిందనే కన్సిడర్ చేయాలి. ఇవి సంవహన వర్షపాతాలుగానే కన్సిడర్ చేయండి.
సో మొత్తం మీద అనుకున్న దానికంటే సార్ ముందుగానే కూడా ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయి కనుక రానున్న రోజుల్లో కొద్దిగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కూడా పడుతాయి కాబట్టి కొంచెం వాతావరణం చల్లబడుతుందని చెప్పి మనం అనుకోవచ్చు.